శ్రీ గురుభ్యో నమః. గురు శ్రీ విశ్వపతి గారు దర్శించి రచించిన శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో నాలుగవ అధ్యాయం. చిన్ని కన్నయ్య అలా నెమ్మదిగా కొంచెం పెద్దవాడయ్యాడు. చిన్ని చిన్ని అడుగులు వేసుకుంటూ నడుస్తున్న కన్నయ్య అందం చూడటానికి రెండు కళ్ళు చాలవు. వైకుంఠంలోని శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణునిగా ఇక్కడ భూమిపై జన్మించడంతో భూదేవి ఎంతో ఆనందపడుతున్నది. తన భారమంతా ఎంతో తేలిక పడినట్లు అనిపించింది. చిన్ని కన్నయ్య నడకలో ఎంత వయ్యారం, ఎంత సొగసు! ఒకరోజు కన్నయ్య అలా నడుస్తూ గబుక్కున కాలికి ఏదో తగులుకొని కింద పడ్డాడు. యశోద పరిగెత్తుకుంటూ వచ్చి, అయ్యో కన్నయ్య, ఎక్కడ తగిలింది అని చూసింది. బొటనవేలుకు కొంచెం తగిలి వాచినట్లుంది. అయ్యో, కాస్త పసుపు రాస్తాను అని లోపలికి పరిగెత్తింది. లోపలికి వెళ్ళి పసుపు తీసుకొని వచ్చేటప్పటికల్లా కన్నయ్య కాలికి గాయం కనపడలేదు. అదేంటి, ఇంతలోనే ఆ గాయం ఎలా మాయమైంది? అసలు నేను సరిగ్గా చూశానా లేదా అనుకుంది. కన్నయ్య చిరునవ్వుతో అమ్మ వంకే చూస్తున్నాడు. ఇంతలో ఒక మహర్షి వీరింటికి వచ్చాడు. యశోదానందులు ఆ మహర్షికి నమస్కరించి సపర్యలు చేశారు. అప్పుడు ఆ మహర్షి, ఓ యశోదానందులారా, మీ ఇంట ఉన్న ఈ కన్నయ్య ఎవరనుకున్నారు? సృష్టి మొత్తానికి ఆధారభూతుడైన ఆ శ్రీమన్నారాయణుడే ఈ చిన్ని బాలుడు. ముందు కాలంలో ఈ బాలుని లీలా విలాసాలు ఎన్నో మీరు చూస్తారు. అప్పుడు కానీ ఈ బాలుడు ఎవరన్నది మీకు అర్థం కాదు. ఎన్నో దైవ కార్యాల కోసం, ధర్మరక్షణ కోసం భూమి మీద అవతరించిన పురుషోత్తముడే ఈ బాలుడు అని మహర్షి చెప్పాడు.
అందుకు యశోద, ఏమో స్వామి, అదేమీ నాకు తెలియదు. నాకు మాత్రం నా కన్నయ్యే, నా అతి ముద్దుల గారాల బిడ్డడు అని అన్నది. ఆ మహర్షి చిరునవ్వు నవ్వుతూ, త్వరలోనే నేను చెప్పినది గ్రహిస్తావు యశోదమ్మ అంటూ వెళ్ళిపోయాడు. చిన్ని కన్నయ్య ఆ మహర్షి వంక చూస్తూ చిరునవ్వు నవ్వాడు. ఆ చిరునవ్వులోని ఆంతర్యం గ్రహించిన ఆ మహర్షి కన్నయ్యకు మనస్సులోనే అభివాదం చేసి సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. ఆ చిన్ని చిన్ని అడుగులు చూడండి. ఆహా, కాలికి గజ్జెలతో, మొలలో మువ్వలతో ఎంత ముద్దుగా ఉన్నావయ్యా కృష్ణ. అవి చిన్న పిల్లవాడి అడుగులులాగా లేవు. ఎవరో గొప్ప నృత్యగాడు నృత్యం చేస్తూ ఉన్నట్లున్నాయి. మరి ఈ సృష్టిలో శ్రీమన్నారాయణుల కంటే మించిన ఆనందం ఇవ్వగలిగిన వారు ఎవరుంటారు? సృష్టిలో అందమంతా నీదే తండ్రి. ఓ చిన్ని కన్నయ్య, నీ బుల్లి బుల్లి ఆటలతో మమ్మల్ని అందరినీ ఎంతో మురిపిస్తున్నావయ్యా. ఒకరోజు చిన్ని కన్నయ్య ఇలా ఆడుకుంటూ ఉండగా పెద్ద గాలివాన ప్రారంభమైంది. యశోద ఇంటి వెనక గోశాలలో ఉంది. ఆ గాలివానకు పిల్లాడు ఏం బెదిరిపోయాడో అనుకుంటూ పరిగెత్తుకుంటూ ఇంట్లోకి వచ్చింది. అక్కడ చిన్ని కన్నయ్య లేడు. ఒక్కసారిగా భయపడింది. ఇల్లంతా వెతికింది. ఎక్కడా కనపడలేదు. అమ్మో, నా కన్నయ్య ఏమైపోయాడు అని పరిగెడుతూ ఇంటి బయటికి వచ్చింది. అక్కడ కృష్ణయ్య నుంచొని చిరునవ్వు నవ్వుతూ ఏమాత్రం తొణకకుండా ఆకాశం వంక చూస్తూ ఆ గాలిని ఆనందిస్తున్నాడు. అంత గాలికి కూడా ఆరు నెలల ఆ బుడతడు ఏమాత్రం అటూ ఇటూ కదలక ఎంతో ముచ్చటగా ఆనందిస్తున్నాడు. ఆ గాలికి పక్కన ఇంటి కప్పులు కూడా ఎగిరిపోతున్నాయి. దూరంగా వృక్షాలు కూలుతున్న శబ్దాలు వస్తున్నాయి. అయినా చిన్ని కన్నయ్య ఏమాత్రం తొణకలేదు. పైపెచ్చు ఎంతో ముచ్చటగా నవ్వుతున్నాడు.
యశోద పిల్లవాడిని ఎత్తుకొని ఇంట్లోకి తీసుకొచ్చి తలుపు గట్టిగా వేసింది. కృష్ణ, నీకేం కాలేదు కదా? అంత గాలిలో ఎలా నుంచున్నావు తండ్రి అంది. ఇంతలో నందుడు అక్కడికి వచ్చాడు. గాలి ఉధృతం తగ్గింది. జరిగిందంతా యశోద నందుడికి చెప్పింది. ఇదంతా విన్న నందుడు ఆశ్చర్యపోయాడు. మొన్న మహర్షి చెప్పిన మాట నిజమేనేమో అని నందుడికి అప్పుడు అనిపించింది. యశోదకు మాత్రం కన్నయ్య కన్నయ్యే, తన ముద్దుల పిల్లవాడు. అంతేనా కన్నయ్య అంటూ ఎంతో అమాయకత్వంతో, కృష్ణ, ఈ గాలికి భయపడకుండా ఎలా ఉన్నావు తండ్రి అంటూ కన్నయ్య బుగ్గలను ముద్దులతో తడిపేసింది. యశోదమ్మకు కన్నయ్యపై ఉన్న ప్రేమ మాటలలో వర్ణించలేనిది. ఎప్పుడూ కన్నయ్య మీదనే ఆమె ధ్యాస. ఆమె దృష్టిలో కన్నయ్య చిన్ని బాలుడే, ఇంక వేరే ఏమీ తనకి అక్కర్లేదు. ఈ కన్నయ్య ఎప్పటికీ తన చిన్ని చిన్ని అడుగుల కన్నయ్యలాగానే కనిపిస్తున్నాడు. ఇదే శ్రీకృష్ణ దర్శనం అనే పుస్తకంలో నాలుగవ అధ్యాయం.